Hi friends, welcome to Rajahmundry home recipes. ముందుగా మన తెలుగు వారందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అనగానే గుర్తొచ్చేది షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి. తీపి, చేదు, వగరు, పులుపు, ఉప్పు, కారం ఇలా అన్ని రుచులు కలిపి చేసే ఈ ఉగాది పచ్చడికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. షడ్రుచుల సమ్మేళనమైన ఈ ఉగాది పచ్చడి మన జీవితంలో ఎదురయ్యే మంచి చెడులు, కష్టసుఖాలు, ఎలాంటి అనుభవాన్నైనా సమన్వయంగా స్వీకరించాలని తెలియజేస్తుంది. అందుకనే ఉగాది రోజున మొట్టమొదటిసారిగా ఈ పచ్చడిని స్వీకరిస్తాము. ఉగాది పచ్చడి ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలా చేస్తారు. అత్తమ్మ స్టైల్లో ఎలా చేయాలో చూపిస్తున్నా. అమ్మ స్టైల్లో ఉగాది పచ్చడి ఎలా చేయాలనేది ప్రీవియస్గా వీడియో చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్ చెక్ చేయండి. ఇదేనండి వేప పువ్వు. ఇప్పుడు దీన్ని అయితే మనం క్లీన్ చేసుకోవాలి. ఇలా కాడ నుంచి పువ్వును మాత్రమే తీసుకోండి. దీంట్లో మనకి పిందెల్లా ఉంటాయి, అవి మట్టుకు వేయకూడదు, పచ్చడి అనేది చేదు వస్తుంది. ఇలా కాడ నుంచి మొత్తం పువ్వులంతా కూడా సపరేట్ చేసుకోండి. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో కనుక వేప పువ్వు క్లీన్ చేయాలంటే కనుక ఈజీగా ఎలా చేయాలనేది ప్రీవియస్గా వీడియో చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. చూశారు కదా, ఇలా కాడల నుంచి పువ్వునైతే సపరేట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న పువ్వులో పసరనేది ఉంటుంది. ఇప్పుడు నేను చూపించినట్టుగా చేయండి. రెండు హ్యాండ్స్ మధ్యలో పెట్టుకుని లైట్గా మీరు ప్రెస్ చేస్తూ ఉన్నారంటే కనుక పువ్వు అనేది ఇలా రేకల్లా సపరేట్ అయిపోతుంది. చేతిలో పసరనేది వచ్చేస్తుంది. ఒక్కసారి జల్లించేసుకున్నారంటే చక్కగా సన్నటి రేకల్లా ఉండేది కిందకు వచ్చేస్తుంది. పసరంతా కూడా ప్లేట్లోకి ఉండిపోతుంది. చూడండి, వేప పువ్వు అయితే క్లీన్ అయిపోయింది కదా, మనకి పసరంతా ఈ ప్లేట్లో ఉండిపోయింది. ఇప్పుడు ఇలా మనకి రెడీ అయిన పువ్వుని మరొకసారి జల్లించుకున్నారు అంటే దీంట్లో ఏమన్నా డస్ట్ అనేది ఉంటే ఈజీగా కిందకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా జల్లించేటప్పటికి మనకి అడుగున మట్టి లాంటిది వచ్చేసింది కదా. ఇలా వేప పువ్వుని ఉగాది ముందు రోజే క్లీన్ చేసుకుంటే పని అనేది సులువవుతుంది. వేప పువ్వు అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం పచ్చడి అయితే కలుపుకుందాం. ఈ ఉగాది పచ్చడి కోసం చేదు కోసం మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న వేప పువ్వుని వేసుకోవాలి. పులుపు కోసం చింతపండుని తీసుకోండి, అది కూడా కొత్త చింతపండు అయి ఉండాలి. అలానే వగరు కోసం మామిడికాయ, పిందిలా ఉండే కాయ అయితే వగరు ఎక్కువగా ఉంటుంది. తీపి కోసం బెల్లం అయితే తీసుకోండి. బెల్లం లేనప్పుడు పూర్వం మన పెద్దవాళ్ళైతే చెరికి యూస్ చేసేవారు. రుచి కోసం కొద్దిగా ఉప్పు, కారం కోసం మిరియాల పొడి. ముందుగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని వాటర్ యాడ్ చేసుకుని ఇలా నానబెట్టేసి ఒక 15 మినిట్స్ పాటు పక్కన పెట్టేశారంటే చింతపండు గుజ్జు తీసుకోవడం అనేది ఈజీ అవుతుంది. ఈలోగా మిగిలిన ప్రాసెస్ అయితే చూద్దాం. మనం ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకున్న వేప పువ్వునైతే ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. దీంట్లోని ఇలా స్ట్రైనర్ పెట్టేసి వేప పువ్వు వేసి వాటర్ వేసుకున్నారంటే వేప పువ్వులో ఉన్న డస్ట్ అనేది ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వేప పువ్వుని స్ట్రైనర్లో ఒక 10 to 15 minutes పాటు పక్కన పెట్టేసేయండి.
మనం తీపి కోసం ఇలా బెల్లాన్ని తీసుకొని చిన్న ముక్కలుగా మనం గ్రేట్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసి పెట్టుకున్న బెల్లం తురుముని ఒక కప్పులోకి అయితే తీసేసుకోండి. వగరు కోసం మామిడికాయని తీసుకునేటప్పుడు పిందిలా ఉండే కాయని తీసుకుంటే బాగా వగరు ఉంటుంది. అదే మీరు ముదిరిన కాయ తీసుకున్నారు అంటే పులుపు వస్తుందండి, వగరు రాదు. నేనైతే స్కిన్ పీల్ చేయట్లేదు. ఇలా చాక్ తీసుకుని వీలైనంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే పచ్చడి తినేటప్పుడు బాగుంటుంది. పెద్ద ముక్కలు కట్ చేయకూడదండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్న ముక్కలు మాత్రమే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకోండి. పచ్చడి కాస్త రుచిగా ఉంటుందని చెప్పి ఇక్కడ చెరుకు తీసుకుని చెరుకుని చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నా. చెరుకు అనేది ఆప్షనల్ మాత్రమేనండి, పచ్చళ్ళలో వేయాలనే రూల్ అయితే ఏమీ లేదు. చెరుకును కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు చింతపండు కూడా నానిపోయి ఉంటుంది. ఇలా నానిన చింతపండుని ఒకసారి బాగా స్వీజ్ చేసి చిక్కటి చింతపండు రసాన్ని అయితే తీసుకోవాలి. పచ్చడి కలుపుకోవడానికి కొత్త మట్టి కుండ కానీ లేదు అనుకుంటే స్టీల్ గిన్నె కానీ తీసుకుంటారు. నేనైతే ఇక్కడ నార్మల్ దాంట్లోనే చేస్తున్నా. నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇలా కాస్త చిక్కగానే వేసుకోవాలి. చింతపండు గుజ్జు పలచగా వేసుకున్నారంటే పచ్చడి అనేది పలచనైపోతుంది. మనం ఆల్రెడీ గ్రేట్ చేసి పెట్టుకున్న బెల్లాన్ని రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ముందుగా చింతపండు గుజ్జులో బెల్లం అనేది ఇలా మిక్స్ చేశారంటే బాగా బెల్లం అనేది కరిగిపోయి పచ్చడి బాగుంటుంది. చూశారు కదా, ఇలా ఒక్కసారి 10 నిమిషాలు కలిపేసి ఉంచేశారంటే చింతపండులో బెల్లం అంతా చక్కగా కరిగిపోతుంది. నేనైతే కాస్త పచ్చడి థిక్నెస్గా ఉంటుంది, రుచిగా ఉంటుందని చెప్పి బనానాని యాడ్ చేస్తున్నా. బనానా కూడా కంప్లీట్గా ఆప్షనలేనండి, కాకపోతే పచ్చడి అనేది కాస్త థిక్నెస్ వస్తుంది. బనానాని ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. చూడండి, బనానా వేసేటప్పటికి మనకి పచ్చడి అనేది కాస్త థిక్నెస్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ యాడ్ చేద్దాం. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నా, జస్ట్ రుచి కోసం కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. కారం కోసం ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి వేస్తున్నా. మిరియాల పొడి ప్లేస్లో మీరు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, అలానే మనం ముందుగా పక్కన పెట్టుకున్న మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకుందాం. చెరుకు ముక్కలు వేసుకుంటున్నానండి. చెరుకు వేయడం వల్ల రుచిగా ఉంటుంది. చెరుకు మట్టుకు ఆప్షనలే. కొద్దిగా పుట్నాల పప్పు కూడా వేసుకోండి, టేస్టీగా ఉంటుంది. ఇవి రెండు కూడా ఆప్షనలేనండి. వేప పువ్వు మట్టుకు లాస్ట్లోనే వేసుకోవాలి. ముందే వేసి కలిపేశారంటే పచ్చడి అనేది బాగా చేదు వచ్చేస్తుంది. చూశారు కదా, ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాక ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోండి. అంతేనండి, షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
వీడియో నచ్చేసిందా? అయితే జస్ట్ ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంతమందికైతే రికమెండ్ అవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిని నేను చెప్పిన స్టైల్లో ట్రై చేసి ఒక్కసారి ఎలా వచ్చిందనేది మీ కామెంట్స్ని నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.